రైతులకి ఇన్సూరెన్స్ చేసేవా? నువ్వేమేసేవా? 2 ఏళ్ళ నీ 5000 వేసేవే ముష్టి. మరి రైతులు ఎవడు పట్టించుకోడు. అది పవన్ కళ్యాణ్ ఆడిపోతుంది, మళ్ళా ఆడిపోయా రోడ్లు, మన ట్రాక్టర్ పడా ఇంత ఇంత లోపల గుంతలు పడినాయి, అది కనబడదంట. ఊనే ఎర్రోళ్ళు వేసుకుని నా నామాలు లెక్క తిరిగితే అయిపోయినా. అన్ని కోట్లు పెట్టి అది మహానాడు అనంతపురంలో అవసరమా? రైతులు పట్టించుకో, రేటు తీసుకో, డంగరు కట్టి ఎవరికి అమ్మద్దండి, గవర్నమెంటే మేము ఎంత నుండి తీసుకుంటాం భరిస్తాము అని చెప్పాలి కదా. అంత పోయినారు ఊరోళ్ళంతా. మేము పత్తి ఎట్లా ఇడిపోయాలా 25 ఇట్లా అడుగుతుంటారు లేబర్స్. మేము రైతులు ఎట్లా ఇంకా ఎరువు సంచి ఒక్కటి 1800, 1800 పడింది ఒక సంచి. మందు అట్లే రేటు ఉండే. ఈ పత్తి చూసి అదే 6 ఏండ్ల రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే లాస్ట్ 12,000 ఉండింది. ఇప్పుడు ఎంత ఉంది? 7,000 6,000 లోపలే. మేము ఇంక రైతులు ఏడా ఇడి దీన్ని నష్టపరిహారం యాదన వంకలు ఇట్లా బాగా చేనుకు వచ్చే నాదుడు లేడు. ఇట్లా ఇట్లా వంకలు బారా ఇట్లా చేనులనా 3 సార్లు.
నీళ్ళు, వర్షం నీళ్ళు.
మరి ఇతను ఏడుండాడు? ఇతను నాయకుడు ఎమ్మెల్యే అతని. మరి వైఎస్ఆర్ వాళ్ళకి ఏం చేద్దా చేద్దంటాడు జగన్మోహన్ రెడ్డి. అంతా రైతులంతా ఒకటే కదా. ఈ చూడు చేనులో తేమ చూడు, లేబర్స్ ఎట్లా ఇడిపోయాలి దీనికి. కూలికి కాదు మాకు, కూలికి కాదు ఇది పత్తి. ఆయన పట్టించుకున్న ఇట్లా రామను ఊర్ల నుంచి ఇడిచి ఇట్లా చేనులకు రామను, ఇట్లా రోడ్డుకు పోతే ఇట్లా వంకలు పారిపోయినా చేనులు అంతా నష్టపరిహారం అయింది. ఎకరాకి ఎంత పెట్టినాం తెలుసా దీనికి? 50,000 పెట్టినాం పెట్టుబడి, 50,000 పెట్టుబడి పెట్టినాం.
సార్, ఇప్పుడు పోయినసారి కన్నా ఈసారి పెట్టుబడి
పెట్టుబడి ఎక్కువ, లేబర్స్ ఎక్కువ. పోయినసారి 10 రూపాయలకి ఏడిపించిండ్రి, ఈసారి ఈ 15 అంటే కూడా సిగ్గురు. అంతా తెలంగాణకి వీళ్ళు పట్టణాలు అబ్బా తెలంగాణ పోయేటప్పుడు పల్లెటూరులో వాళ్ళు ఈడు కేజీ ఎంత 20 అడుగుతారు ఇప్పుడు.
కిలో కిలో.
మరి నాకు ఇంకేం గిడుతుంది? నాకేం గిడుతుంది? లేబర్స్ అంతా పోతే వంకలు పారిపోయి పత్తిగా ఎట్లయిపోయింది చూడు, అంత నల్లగా అయిపోయింది అది. అది తీసే చూసే కరెక్ట్ ఉండాలా, అది ఉండాలా, ఇది ఉండాలంటే నువ్వు తీసుకునేది ఏమి ఉంటుంది ఇంకా? కానీ నువ్వు తీసుకునేది ఏముంది ఇంకా మాది? మరి రైతుల ఎవడు పట్టించుకోడు. అది పవన్ కళ్యాణ్ ఆడిపోతుంది, మళ్ళా ఆడిపోయా రోడ్లు, మన ట్రాక్టర్ పడా ఇంత ఇంత లోపల గుంతలు పడినాయి, అది కనబడదంట. ఊనే ఎర్రోళ్ళు వేసుకుని నా నామాలు లెక్క తిరిగితే అయిపోయినా. ఈడ రైతు రామన్ చేనులకు అతను ఎర్రోళ్ళు అతన్ని, ఇతని ఇంకొక ఎర్రోళ్ళు అతన్ని అందరు రామన్ ఇటు చేనులో చెప్తాం కష్టం.
అంటే ఈ కూటమి ప్రభుత్వం రైతుల కష్టాల గురించి పట్టించుకోవడం లేదా?
కష్టమా ఇదేం పచ్చి కరువు ఇదే, ఎప్పుడు చూసినా ఒట్టు కరువు అని ఉంటుంది, పచ్చి కరువు అని ఉంటుంది. నేను రైతు మాట్లాడేది వాన లేకుండా పోతుంది, ఒట్టు కరువు అది, పచ్చి కరువు ఇది. రైతుకి ఏమీ లేదు ఇది.
అధిక వర్షం.
అన్ని డబ్బులన్నీ అయిపోతారు పంచాకి. ఏమి అవసరము డబ్బులు పంచేది?
ఆ రాజధాని అది ఇది అనేది ఏ మీటింగ్ అన్ని కోట్లు పెట్టారు. అది మహానాడు అనంతపురంలో అవసరమా? రైతులు పట్టించుకో, రేటు తీసుకో పత్తి నువ్వు వచ్చి రా ఎమ్మెల్యేలు పంపి చేనులకి. ఊనే ఏసీ రూమ్లో కూర్చుంటే ఏమొస్తుంది? ఎమ్మెల్యేలు పంపేలా చేనులకి, ఎవడే బాధపడతాడని తీసుకోండి. ఒక్కొక్క లాయర్ని పంపండి, ఒక్కొక్క రైతుకి 15 రూపాయలకు పెట్టండి, టౌన్లో వాళ్ళు తోలండి అనాలా. నువ్వు హైదరాబాద్ పంపిస్తావా నువ్వు లేబర్స్ని? ఇంకెట్లా గిట్టుబాటు అవుతుంది రైతులు? ఇంకా పండి మేము ఇది క్వార్టర్లు పెడతాం దీంట్లో తయారు చేసేది. ఆడ చిత్తూరు జిల్లాలో పెట్టిన చూడు, అట్లా తయారు చేస్తాం మేము కూడా. కొల్ల చెట్లు పెడతాం, ఈ చెట్లు.
అంటే రైతులకి పంట పండించుకోవడానికి
చేత కాదు. ఇంకా కళ్ళు అమ్ముతారు చూడే ఈ చెట్లు తెలంగాణలో, అట్లా పెడతాను నేను. లేబర్ సాకలేరు మేము. నువ్వు కళ్ళు అమ్మరాదు, అది గవర్నమెంట్ అమ్మాలంటే మాకు ఇంకేం ఆదాయం చూపిస్తావు చూపి. గవర్నమెంట్ అంత ఈరే లేదు దీనికి, ఈరే లేదు చేనుకి.
అంటే పంట పండించడానికి యూరియా కూడా దొరకలేదు.
ఒక సంచి ఇస్తాడా? ఈరే కూడా లేదు, దొరకలేదు. ఊగినా బ్రిడ్జి అదే అంటారు, అవసరమా బ్రిడ్జి? చేనులో రావాలా ఇట్లా వంక పారిపోయి చేనులు మొత్తం ఇట్లా వంక నువ్వు చూడిపోయి ఇట్లా చేనులో పోయి ఇంకా పత్తి ఎరగలేదు, అంత నష్టం. మరి ఆడిపోతే సీసీఐ ఎవరికి ఇచ్చారో ఎవరికి లేదో ఆన్లైన్లో ఎక్కిస్తాను. ఇప్పుడు ఎంత ఉంది గవర్నమెంట్ రేటు చెప్పు. మనం ఊర్లోకి ఎవరన్నా వచ్చినారా?
అంటే ఈ సీసీఏ రేట్ ఇంత ఉందని చెప్పేసి వ్యవసాయ అధికారులు కానీ ప్రభుత్వ అధికారులు
ఎవరు చెప్పుడాడా ఊర్లోకి వచ్చి? మదిరి కోటి పోయినరండి, మా ఊరికి ఎవరు వచ్చారు? నారా వచ్చిండ్రా తెల్లదంటాడు చూడు. డంగరు కొట్టేయాలి కదా.
అంటే సీసీఐ స్టార్ట్ అయింది, ఇట్లా రైతులు అమ్ముకోవచ్చు అని చెప్పేసి ఎక్కడ కూడా ఎవరికి
మదిరిలోనే మా ఊరు చెప్పే ఒకడు, ఆ ఊర్లో చెప్తే మా ఊరికి ఏం చెప్పాలా?
అంటే మీ ఏ ఊరు బసాపురం ఎక్కడ చెప్పలేదు అసలుకి.
మంది బసాపురము చెప్పలేదు. డంగరు కొట్టాలి కదా. డంగరు కొట్టి ఎవరికి అమ్మద్దంటే గవర్నమెంటే మేము ఎంత నుండి తీసుకుంటాం భరిస్తాము అని చెప్పాలి కదా. నువ్వు ఆడ వచ్చినాక మరి నువ్వు నీళ్ళ శాతం ఉండదంటే నన్ను ఆరబెట్ట, ఏడ ఆరబెట్టాలి దాన్ని?
వర్షాలు.
నేను కులోకి సరిపోతాడు ఆరబెట్టే. పాలగాడి పత్తి తీసుకునేవాడు ఆడిపోతే ఆ పత్తిని ఏమంటాడు వాడు? లేబర్ సరిపోయా మాకు. రైతు ఆడ బాగుపడతాడు చెప్పు, నువ్వే చెప్పు. వీళ్ళు ఏమేమో మాట్లాడరు. ఇతను పవన్ కళ్యాణ్ ఇట్లు ఇట్లుగా ఏడు ఊగేది. వీడికి వచ్చి మా కష్టం తెలుస్తుంది. కూడి తినలేని పొద్దున్నుంచి అన్నం
ఇప్పుడు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు సార్ గారు, ఇప్పుడు ఆదోని ఇక్కడ లోకల్ గా ఎమ్మెల్యే గారు కూడా ఏదైనా రైతుల గురించి ఏమైనా పట్టించుకుంటారంటారా?
ఎవరితోని కాదు ఇది. రైతులు ఏమైనా అతను చెప్తాను చూడు. ఈ వాన వచ్చినాక చూసాంలేనా, వాన 3 వంకలు బారు ఇట్లా ఎవడు చూసేవాడు? అది కనబడదా? వానలు వచ్చింది అది రాంజలం నిండి కనబడలేదా? రాంజలం నిండే టౌన్లో పైన ఇట్లా మా చేనుల నుంచే కదా ఇట్లా పోయింది అది. ఆ రాజా రాంజలం నిండి ఇట్లా కదా మా చేనుల మీదే వచ్చేది, ఇట్లా ఇట్లా వస్తుంది అది. ఎవడు పట్టించినవాడు?
కానీ సంబంధిత అధికారులు కూడా ఎవరు అయితే రాలేదు.
ఎవడో నన్ను పతాపం తలారికి చెప్తే ఏమంటాడు వాడు? రెడ్డి మీరు పోయి అటు చేయాలంటే ఏమిస్తావు? కూడు నీళ్ళు పండ్లు ఇడిచిపెట్టి యాద గాయ గొగ్గి పత్తి ఇడిపియాలి నన్ను. 20 రోజులే వాన వచ్చుకుంటా వచ్చుకుంటా గాయ బూదర్లను దిగబడకుంటా ఇంకా ఈడు ఆరేది అట్లా పోరు అంత వంక పారిపోయేదే, కుళ్ళే పోయేది పత్తి.
మా తిప్పులు చూడప్ప, రైతులు పట్టించుకునే నాదుడు లేదు. ఇతను ఏమో అన ఇట్లుగా ఇట్లుగా ఇట్లా ఇట్లా అనేది కాదు. ఈడు వచ్చే కష్టం పత్తిడిపి మనం ఆ బుదరలో పోయి నడిచేకి రాదు పాలగానికి. అతను ఏ పాలగాడు డిసిఎం అయ్యేవారు ఆ బుర్రలో అజ్జి పెట్టలేడు. మనం కష్టం సంచి మోసుకొని వస్తాడు అవతల మేర నుంచి ఇంటికి.
మన కష్టాలు పట్టించుకోవడం లేదంటారా?
ఊగినా నానాతను సీఎం ఇట్లా వాళ్ళంతా దింపి అట్లా సీఎంలు ఉండరు. క్వార్టర్లు తయారు చేసేది, రోడ్లు అట్లా మంచి చేయాలి. నువ్వు ఆడ రాజధాని కడతాను, ఆడ మీటింగ్ పెట్టి సూపర్ 6 సూపర్ హిట్ కాదడా లౌడా హిట్. పత్తిని రైతుని గడ్డు చేసి వాడిని నెనుపుతాడు రైతు. ఆ ఎవడన్నా సంఘం ఉండదా? కమ్యూనిస్ట్ ఉండదా? ఏముండదు మన టౌన్లో రైతు సంఘం ఉండదా? పట్టించిన నా ఇప్పుడు నన్ను ఒకటే ధర్నా చేస్తాను, నన్ను ఏ పోరా పూకా అంటాడు వాడు. అంటాడా లేదా? వానికి తెలుదా రాజకీయం చేసేది? ఏటికి వేసింటారు ఓట్లు? సత్యాక వేసిన దాయాలు చూడు. ఇది పత్తిగా గడ్డి, ఈ పత్తి ఈ కమిటీ దాకా పోతే కానీ ఎవడు అడిగేవాడు కూడా ఉండే. ఏ పోరా పూకా నీ పత్తి వద్దు ఇంటికి వేసి పోంటాడు వాడు. ఊర్లోకి వచ్చి డంగర్ చేసిరారా సీసీ తీసుకుంటుందని. మరి యాతనప్పు చెప్పిన అతని ఇట్లా వంకలు ఎన్ని బారు రాజా?
దండి బారబ్బా.
చేనులో బాగా ఇట్లా రామజలం నుండి ఇట్లా మా చేనులో ఇట్లా వరమళ్ళు అంటే అన్ని పోయిడిచే ఉసుగులు పెట్టి ఒడ్లు తెగిపోయి ఎవడు వేయాల? గవర్నమెంట్ వేయాలి కదా ఒడ్డు చేనులో కాలువ పక్కన. అది నువ్వు ఆడుంటే రామని చూపిస్తాను ఇట్లా. కూటమి ప్రభుత్వం కాదదే, ఇదేమంటారు చూడే, కుదలు చేసే ప్రభుత్వం అదే. రైతుల్లే జనాలు అందరు నొట్టు కొరిగి మంగళోడు కూడా పని లేదు. మాకు ఇంకా రేగుతుంది, ఇంకా వాళ్ళు వస్తే కానీ ఇంకా ఏమవుతారో తెలియదు.
అంటే ఇప్పుడు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ పైన
సీఎంతోనే కాదు, లోకల్ ఏం చేశాడు పాపం అతను పట్టించుకున్నాడు పైన అతనే. ఇతను పాసారుతూ ఉండాడులే, డబ్బులు ఇచ్చే కదా పైన అతని. ఏ పో నువ్వేం సంబంధం లేదంటారు ఇతన్ని పారసాతని. అట్లా అయిపోయేది కదా ఆదంలోన. రోజు మీ ప్రజా న్యూస్ వాయిస్ వస్తుండదు మాకు అదే. మా మళ్ళీ ఒకటే పచ్చోళ్ళే, ఇంకొకళ్ళు అక్కడే ఎర్రోళ్ళు, ఇంకో బీజేపీ వేరే. వీడు పెద్ద ఇది చేసి ఆ చేసి గనికారం. ఏ రైతులకి ఇన్సూరెన్స్ చేసేవా? నువ్వేమేసేవా? 2 ఏళ్ళ నీ 5,000 వేసేవే ముష్టి. నానేస్తాను రామను తక్కువ వచ్చింటే మా అడగకుండా చింతలేదు తినేది. అరా అది ఎంత వేసాడు మరి?
పడలేవు.
అది కూడా కొంతమంది రైతులకి సక్రమంగా.
మరి ఇది నాటిపా హైదరాబాద్లో హెలికాప్టర్లో తిరిగేది కాదు, ఖర్చుకి మనం కూలోళ్ళు అయిపోతుంది మా ఊరంతా.
అంటే ప్రభుత్వ నిధులతోనే వాళ్ళు
ఇంకా ఆవేశం వస్తుంది. నీ మీడియాతో బాగా మాట్లాడుతాను, సిక్కి తెగిన రైతులు కొడతారు కూడా. యా ఊరు నుంచే తోలినా మరి దీని ఆర్డీఓగా మా ట్రాక్టర్ లౌడల్ నంబర్ ఉండాలంట, నంబర్ ఉండదు. వాన ఎన్నెలా తమ్ముడు వచ్చి ఎన్నెలా వాన వచ్చి చెప్పు, నువ్వు చెప్పు. ఆ వానికి జంగి పట్టుకున్నట్లుంటుంది అది. ఏం దొంగనా కొడక నేనేమన్నా నంబర్ రాయాలా కలర్ కొట్టాలా? నా సెంటంలో మిగిలేదు ఏమిది అది దాన్ని కలర్ కొట్టాను. తినే కూటిలో దాన్ని కలర్ కొట్టాలి ట్రాక్టర్లు. నువ్వేం తినమాట అగ్రికల్చర్ అది.
అగ్రికల్చర్.
వ్యవసాయకే పని చేస్తుంది.
మరి చేనులో ఎడితే జంగ్ పడుకున్నట్లు ఉంటుంది అది. ఏమి గోడానికి ఏమన్నా అప్పు ఏమన్నా గోడలు కడతాను, 3 ట్రాక్టర్లు ఉండవు నావి, గోడను కట్టి అద్దాల మేడ కట్టిస్తాను వాటికి. అది తెలుగు ఉండాలా ఎవడన్నా ఆఫీసర్ కానీ ఎవడన్నా కానీ రైతులు ఇడిచిపెట్టాలని. ఏ ఫోన్ లోపలికి అంటాడు మొన్న డీజిల్కి పోయింటే అవన్నీ జరుగు నువ్వు అంటే రైతుడంటే రైతు మకం చూసినోడే మనగాడంటే దిక్కు దిక్కు ఏమంత ఇన్సూరెన్స్ నీకు ఆడబారు 5000 వేసావు ఒకసారి. ఆ ఇన్సూరెన్స్ ఆడకు మా పాయ్ రేట్ అని చెప్పు, పత్తిని చెప్పు. నీకు పుషాడు కన్నా వేస్తాం నా మడ్డ ఆడుకొని తెలిసింది లేదు మా రైతులు. మీరే బాగున్నాడు ఆడ రాజధానిలో ఒక బిల్డింగు, హైదరాబాద్లో ఒక బిల్డింగ్, కోట్లు కోట్లు ఇప్పుడు కోట్లు పెట్టి కొడతాడు కదా అమరావతిలో. అవసరమా నీకు? ఉండేకి సన్న కొంపు ఉంటాయి కదా, అంత పెద్ద ఇంట్లో అవసరమా? రైతులు పట్టించుకునేలా రాజశేఖర్ ఉండే అంటే పాయ పుణ్యాత్ముడు అందరికి చేసి పారే. ఆరోగ్యశ్రీ ఎవరికన్నా ఏమైనా కట్టేవాడు లేడు హాస్పిటల్లో. ఈ రోడ్డుకి మరసంగా చెప్తాను ఉండి ఇది క్వార్టర్లు ఎక్కువ వచ్చు, దీన్ని మెయిన్ ఇది కంట్రోల్ చేయండి మనం.
ఎక్కడ
ఈ చెరువు రోడ్డు చూడు, చెరువు రోడ్డు
ఎక్కడ నుండి తీసుకొని వస్తున్నారు? అక్కడ
ఆదోని నుంచి వచ్చి ఈడ క్వార్టర్లు ఈడ ఈడ చూపిస్తాను, మోరలో ఎనబడే ఈడ తీసుకోదు ఉండు, అది చూపిస్తాను నీకు క్వార్టర్లు పడింది. రోజు మా చేనులో ఆడవాళ్ళు వచ్చాయినా ఏమలే అంటారు ఆయనలు తాగిన ఆయనలు. మొదలు అది ఈ లైన్లో రోజు ఆదివారము సాయంత్రం 6 నుంచి పొద్దున చెరువు.
తాగి ఏంటంటే పారేస్తారు, పగిలిపోయి ఆడలు.
మరి ఏమంటాడు వాడు? మన ఏమంటాడు మా మనిషిని వాడు తొందర నా కొడుకు అంటే వీడు క్వార్టర్లు అమ్మాలందరూ మా చేనులో తాగి అగ్గిపెట్టారు. మా ఊర్లో చూడిపో నిన్న చిల్లులేసారు ఆయన తాగి కొంతమంది నీ లవడల క్వార్టర్లు అమ్మి. అదే జగన్ ఉండే అప్ప వాని అమ్మ ఎవడు పోలీసులు ఉండరు ఊర్లో, అది ఉండరు ఇది ఉండరు, అట్లుండాలి అప్ప నీవు లీడర్ అంటే. ఎవడన్నా నువ్వు క్వార్టర్లు అమ్ము తాగ ఊగంటే నువ్వంటే బాగుండు అమ్ముకొని కల్తీ మధ్య అమ్మి మా అడ్డు గుడిచిపోతాం వీడు బుదర్లనుగా దిగబడి.
ఓకే, ఏం పేరు పెద్ద పేరు?
నా ఏసీ శశిధర్ రెడ్డి అని చెప్పు.
ఏ ఊరు మీది?
104 బసాపురం అని చెప్పు.
సార్ ఏం పేరు సార్ మీ పేరు?
వెంకోబా.
వెంకోబా. ఏ ఊరు సార్ మంది?
ఆదోని.
ఆదోనేనే. ఇక్కడ వ్యవసాయం ఎన్ని ఎకరాలు చేసినారు సార్?
2.5.
2.5 ఎకరాలు పత్తి వేసినారు. అంటే పోయినసారికి ఈసారికి ఏమైనా తేడా ఉందా సార్ పంట?
చాలా తేడా ఉంది. చాలా వర్షం వచ్చి ఎక్కువ తక్కువ ఇబ్బందులు కలిగినాయి కొన్ని.
అంటే ఇప్పుడు కూలీకి మన పెట్టుబడికి ఎట్లా?
లాసే,
చాలా లాస్ వచ్చింది.
లాసే.
ఈ పంట పోయినసారికి ఈసారికి ఎక్కువ వచ్చిందా లేకుంటే ఏమైనా పెట్టుబడి?
ఎక్కువ వచ్చింది కానీ వర్షాల వల్ల దెబ్బతినిపోయింది. భారీ వర్షాల వల్ల దెబ్బతినిపోయింది.
అంటే ఇప్పటి వరకు ఏదైనా మార్కెట్ యార్డ్కి వెళ్ళి కానీ ఏమైనా అమ్మినారా?
లేదు లేదు, అమ్మలేదు, ఏం అమ్మలేదు.
అంటే ఇప్పుడు మార్కెట్ యార్డ్కి అమ్ముకోవాలనుకున్నారా లేకుంటే ఏదైనా
సీసీఐకి కానీ మార్కెట్ యార్డ్ కానీ ఎక్కడ ఒక దగ్గర ప్లాన్ చేస్తున్నాం.
అంటే గవర్నమెంట్ 8000 చిల్లర ప్రకటించింది, బయట మార్కెట్లో తక్కువ ఉంది కదా రేటు.
అవును. అవును, 7.5 7.
సిసిఐకి వెళ్ళొచ్చు కదా మరి, ఎందుకు?
అదే రేపు పోయానా ఎల్లుండైనా ఇచ్చిన వాళ్ళ. లేదంటే ఇంకా మామూలు కాటన్ మార్కెట్లో ఉంది.
అంటే ప్రభుత్వం ద్వారా ఏదైనా ఆశిస్తున్నారా? అంటే ఇలా రైతు నష్టం జరిగింది కదా చాలా వరకు.
మరి వాళ్ళు పెద్ద అమౌంట్ చేసి మా ఇబ్బందులు గమనించి మాకేదైనా సాయం చేస్తే వాళ్ళకు బాగుంటుంది.
ఓకే.
ఇంకా పెద్ద ఇక లేట్ వేసారా పంట, ఇంకా కాయలు కనపడుతుంది. దీని గురించి?
మాది 10 రోజులు లేటు.
10 రోజులు లేట్ వేసినారు.
అంటే వర్షం రాలేదు. ఫస్ట్లో ఇచ్చాము, వర్షం రాలేదు. అది పక్కలో ఇచ్చింది, వర్షం వచ్చింది, అది వెనక్కి పడిపోయింది మరి.
ఇప్పుడు పత్తి పంట వేసినారు కదా పెద్దాయన, అంటే మీరు మామూలు ఇంటి వాళ్ళే తీస్తారా పత్తి ఏదైనా కూలి వాళ్ళు పెట్టి?
అవును. Labour sir, labour
Labour sir. అంటే
450 ఒక లేబర్కు 450 ఆడ.
ఒక్క మనిషి కూలి మనిషికి
మగోడు వస్తే పత్తి మోసడానికి వానికి 550 రూపాయలు లేబర్.
ఒక మగ వ్యక్తికి వస్తుంది.
మగ మనిషికి.
అంటే ఈసారి కూలి రేట్లు కూడా పెరిగినాయంటారా?
చాలా పెరిగిన, లాంగ్ వస్తారు, వాళ్ళకు కూడా గిట్టదు.
ఎక్కడి నుండి వచ్చినారు మీ పొలానికి ఇప్పుడు వాళ్ళు?
మా పొలానికి ఇప్పుడు ఊళ్ళో నుండి వచ్చినారు.
గూళ్ళెం నుండి ఇక్కడికి.
కూలీలు పత్తి తెంపేకి.
మరి
పత్తి తీసేదానికి.
మళ్ళీ ఎప్పుడు పోతారు వాళ్ళు?
సాయంత్రం 4 గంటలకు పోతారు.
సాయంత్రం 4 గంటలకు పోతారు.
పొద్దున్న 8:30కు వచ్చినారు, హాఫ్ అన్ అవర్ భోజనం చేసినారు, లేచినారు. ఇప్పుడు ఒక గంట అయింది భోజనానికి. ఇంకొక 2 గంటలు వెళ్ళిపోయి 4 గంటలకు వెళ్ళిపోతారు.
ఇంకోటి పెద్ద ఆయన కూలీలు గుళ్ళెం నుంచి వచ్చారంటాడు. ఇక ఆదోని నియోజకవర్గం పెద్దగా చాలా మందికి ఉపాధి లేదు. ఇక్కడ ఎవరికన్నా చూడొచ్చు కదా మన నియోజకవర్గంలో దొరకరా?
లేదు లేదు, దొరకరు,
కూలీలు రారా?
దొరకరు, దొరకాలి కష్టం. వాళ్ళు వచ్చేటప్పుడు ఇక్కడ చేయను, మరి వర్షం వచ్చిందనుకో ఇది అది మొత్తం వెళ్ళిపోతుంది, లాస్.
మొత్తం వేస్ట్. Okay, right.